విభాగంలో పనిచేస్తున్న సుమారు 20,000 పైచిలుకు ఉద్యోగులు వాళ్ళ ఉద్యోగాలని తమ వారసులకు ఇవ్వాలన్న సుదీర్ఘ పోరాట ఫలితంగా 2020లో 80 రోజుల పాటు నిరవధికంగా దీక్ష చేసి వాళ్ళ డిమాండ్ల సాధనలో ముఖ్యమంత్రి సమక్షంలో, రెవెన్యూ డిపార్ట్మెంట్ సమక్షంలో వాళ్ళకు జీవో నెంబర్ 81, 85 ఇవ్వడం జరిగింది. ఆ జీవో ప్రకారం దాదాపుగా 16,000 పైచీలకు ఉద్యోగాల్ని వాళ్ళకున్న విద్యార్థుల వారసులకు ఉన్న విద్యార్హతల కారణంగా 10వ తరగతి చదివిన వాళ్ళకి, ఇంటర్మీడియట్, డిగ్రీ చదివిన వారికి రికార్డ్ అసిస్టెంట్లుగా, జూనియర్ అసిస్టెంట్లుగా ప్రభుత్వ విభాగాల్లో సర్దుబాటు చేయడం జరిగింది. మిగిలిన ఈ 3,700 మంది అభ్యర్థులకు ఉద్యోగాలు ఇవ్వక వాళ్ళను వస్తాయి కదా, జీవో ఇచ్చారు మనకి, ప్రభుత్వ జీవోనే ఉంది 81, 85, ఉద్యోగాలు రాకపోతాయా అని చెప్పేసి గత 15 నెలలుగా తెలంగాణ వ్యాప్తంగా మిగిలిపోయిన 3,700 మంది అభ్యర్థులు ఎదురు చూస్తూ ఉన్నారు. ఎట్లాగో ప్రభుత్వ ఉద్యోగాలు వస్తాయి కదా అని చెప్పేసి ఇంతకుముందు కృష్ణ గారు చెప్పినట్టు కుటుంబంలో ఉన్న ఆస్తులు వాటాల పంపకాలలో వారసత్వ ఉద్యోగాన్ని కూడా ఒక వాటాగా తీసుకొని ఎవరైతే వాటాగా తీసుకున్నారో మిగతా వాళ్ళకి భూములు ఇవ్వడమో డబ్బులు ఇవ్వడమో చేసుకొని కుటుంబాలలో వాళ్ళ వాటాల పంపకాలు జరిగినాయి. వాటాల పంపకాలు జరిగి కూడా దాదాపుగా 15 నెలలుగా వస్తుంది. కానీ ఉద్యోగాల్లో సర్దుబాటు లేదు, ఇటువైపు సవ్యమైన పరిస్థితులు లేవు. దీని కారణంగా దాదాపుగా సోదరుడు మిత్రుడు ఇప్పుడే చెప్పారు, 400 మంది పైచీలకు వీఆర్ఏలు మరణించారు ఈ మానసిక క్షోభతోటి. ప్రభుత్వానికి జీవో ఇచ్చిన దాని ప్రకారం నెరవేర్చకుండా ఈ సతాయించే ఉద్దేశం ఏంటి? రెవెన్యూలో 61 సంవత్సరం దాటిన అభ్యర్థుల జాబితా, అభ్యర్థుల దాంట్లో వాళ్ళ వారసులకు ఉద్యోగం ఇవ్వడం వల్ల మంచి విద్యార్థులు కలిగి నైపుణ్యాలు కలిగిన కొత్త యువత రెవెన్యూ విభాగంలోకి రావడం వల్ల రెవెన్యూ విభాగమే మంచి పేర్లు వస్తాయి, మరి వాటి పనితీరు పెరుగుతుంది, వాళ్ళ బలం వస్తుంది రెవెన్యూ డిపార్ట్మెంట్కి. ఇప్పటివరకు మొత్తం డిపార్ట్మెంట్లలో తెలంగాణలో ఉన్న అన్ని డిపార్ట్మెంట్లో అత్యంత లోపంగా జరుగుతున్నదే రెవెన్యూ విభాగం, అత్యంత పని ఒత్తిడి కలిగినదే రెవెన్యూ విభాగం. మరి దాంట్లో యువతకు ఈ 3,700 మంది వారసులకు ఉద్యోగం ఇవ్వడం వల్ల మంచి విద్యార్థి కలిగిన ఉద్యోగులు రెవెన్యూ డిపార్ట్మెంట్కి వస్తారు. కాబట్టి దీన్ని మానవతా దృక్పథంతో ప్రభుత్వం ఆలోచించి వీళ్ళని మరింత మానసిక క్షోభకు గురి చేయకుండా వీలైనంత త్వరగా ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేసి జాతీయ బీసీ సంక్షేమ సంఘం తరఫున మేము కోరుతున్నాం. ఒకవేళ